om శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 6వ శ్లోకానికి వివరణ. వదన స్మర మాంగళ్యా గృహతోరణ చిల్లికా వక్త్రలక్ష్మీ పరీవాహ చలన్మీనాభలోచన. అమ్మ నుదుటి తిలకం కస్తూరీ తిలకం. తిలకమునకు ఇరువైపులా కనుబొమ్మలు ప్రాతఃసాయం సంధ్య తేజోంశములు. నుదురు నుదుట తిలకం, తిలకమునకు ఇరువైపులా కనుబొమ్మలు, వాటి కింద కనులు ముఖమునకు అందాన్నిస్తున్నాయి. ఒకానొక సమయంలో తారకాసురుడు విజృంభించాడు. ఈశ్వరుని కుమారుని చేతగాని మరణించడు వాడు. దక్షయజ్ఞ ఫలితంగా శివపార్వతులు వేరయ్యారు. పరమేశ్వరి పార్వతిగా అవతరించింది. శివుడు అమ్మ కొరకు తపస్సు చేయసాగాడు. శివుని తపస్సు భగ్నం చేయదలిచాడు ఇంద్రుడు. శివుని తపస్సును భగ్నం చేయుటకు మన్మధుని పంపాడు. శివుని తపస్సు భగ్నమైంది. మన్మధుడు ఈశ్వరుని కంటి మంటలకు ఆహుతి అయ్యాడు. అమ్మ దయదలిచింది. బ్రతికి బయటపడ్డాడు మన్మధుడు. శరీరం లేని అశరీరుడుగా మారాడు. మన్మధునికి శరీరం లేదు, భావనకు మాత్రం రూపైన వాడే మన్మధుడు. శివుని వేడుకొనుటలో అమ్మ కనులను కదిలించిన సోయగం ఆదిదేవుని మదిలో అమృత వర్షం కురిపించింది. జగన్మాత మంత్రాక్షర సంకేతములే ఆమె కనుబొమ్మలు. ఐం అంటే వదనం, క్లీం అంటే మన్మథభావం, సౌహు అంటే మాంగళ్యం, శ్రీంకి గృహం, హ్రీం తోరణాలకు సంకేతం. ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌహు వీటిలో అనులోమ విలోమ రూపములే జగన్మాత యొక్క కనుబొమ్మలు. షోడశాక్షరా మంత్ర సాధనే పరంధామ సాధన అని గుర్తించబడింది. అందుకే అమ్మ వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక. చిల్లికలు అంటే రెండు కనుబొమ్మలు, రెండు సంధ్యలు. ఈ విధంగా సమస్త జగత్తును తన కనుసన్నలతో కాపాడునని భావం. పంచశక్తులను నియమించి పాలించు అమ్మ వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక. ఈ శ్లోకమందు దాగిన బీజాక్షర శక్తిని గమనిస్తే మొదట ఐం క్లీం సౌహు శ్రీం హ్రీం అనునవి పంచశక్తి ప్రణవములు. వదనానికి బీజాక్షరం ఐం. ఆ బీజాక్షర శక్తి శబ్దశక్తి, దానికి సంకేతమే ఆకాశం.
స్మరకి బీజాక్షరం క్లీం. ఆ బీజాక్షరం యొక్క బీజాక్షర శక్తి ఆకర్షణా శక్తి, దానికి సంకేతం అగ్ని. మాంగళ్యం, మాంగళ్యానికి బీజాక్షరం సౌహు, దానికి బీజాక్షర శక్తి విద్యుత్ శక్తి, సంకేతం జలం. గృహానికి బీజాక్షరం శ్రీం, శ్రీ యొక్క బీజాక్షర శక్తి ఉష్ణశక్తి, ఉష్ణశక్తికి సంకేతమే వాయువు. తోరణం, తోరణానికి బీజాక్షరం హ్రీం, హ్రీం యొక్క బీజాక్షర శక్తి ప్రకాశం. ఈ విధంగా అమ్మ వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక. om ఐం హ్రీం శ్రీం వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లికా యై నమః. ఇక కనుబొమ్మల తరువాత అంగం కన్నులు. అవి అగ్నితేజోంశములు. కుడి కన్నుకు ఇంద్రుడు, ఎడమ కన్నుకు విరాట్ పురుషులు అధిదేవతలు. అమ్మ వదనం విజ్ఞానమయం, సర్వ సౌభాగ్యప్రదం. ఐం అనేది బీజాక్షర రూపం. మీనములు అంటే చేపలు పరస్పరం చూచుకొనుట మాత్రం చేత సంతానవంతులవుతాయి, సంతానాన్ని వృద్ధి చేసుకుంటాయి. ఇట్టి మహత్శక్తి కలిగిన మీనములకు జగన్మాత కన్నులను పోల్చటంలో పరాశక్తి తత్వాన్ని ప్రకాశింపజేయుటయే అవుతోంది. మనసులోని భావములకు అద్దం కన్నులు. మధుర భావనకు మీనాక్షి, సర్వకామనా భావనకు కామాక్షి, సర్వవ్యాపకత్వతాభావమునకు విశాలాక్షి సాక్షులు. చెడును శిక్షించటంలో రౌద్రం, మంచిని లాలించి పోషించటంలో లాలిత్య కరుణాభావములను కనులందు నింపుకున్నది జగన్మాత. చూపు మాత్రముచే తనవారి భావనలను గ్రహించున్నది అమ్మ. సర్వ సౌభాగ్యములను ప్రసాదించున్నది. సర్వమంగళాధిదేవత అమ్మ. వక్త్రలక్ష్మీ పరీవాహ చలన్మీనాభలోచనీ పరమేశ్వరి. om ఐం హ్రీం శ్రీం వక్త్రలక్ష్మీ పరీవాహ చలన్మీనాభలోచన్యై నమః.